హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా.
సో ఇలాంటి చల్లటి క్లైమాక్స్‌లో ఏం తినాలనిపిస్తుందో తెలుసా? రాగి జావా లాంటి లేదా హల్వా లాంటిది కదా! నేనైతే అలాగే దొడ్డు రవ్వ అయితే తీసుకొచ్చాను.
దొడ్డు రవ్వ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న, గ్రీన్ చిల్లీ వేయించి వేయించుకోవాలి.
చాలామంది అయితే టమాటోస్ యాడ్ చేయరు కదా! సో నేనైతే కొంచెం పుల్లగా ఉంటుందని అలా యాడ్ చేసుకున్నా. అలా కలిపేసుకుంటే బాగుంటుంది.
మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు కానీ ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు మా మమ్మీ వాళ్ళు. అసలు చిరాకు చిరాకు తెప్పిస్తూ ఉంటారు నాకైతే నిజంగా.
బ్రదర్ అయితే నాకు కామెంట్ చేశాడనమాట, నీ లెఫ్ట్ చెవికి చెవి పోగు కుట్టించుకో అని. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
మనమైతే బయట వాళ్ళని బయటలాగే భావిస్తాం కదా, ఇంట్లో వాళ్ళలో కూడా అప్పుడప్పుడు చూడాలబ్బా, బాగుంటుంది. వాళ్ళు కూడా బాగా కేర్ఫుల్ చేయకుండా మంచిగా చూస్తారు మిమ్మల్ని కూడా.
నేను కూడా ఎప్పటి నుంచో కుట్టిద్దామని అనుకున్నా, బట్ అస్సలు కుదరలేదు తెలుసా.
అలా మీడియం ఫ్లేవర్లో కాల్చుకున్న తర్వాత ఒక 1.5 కప్పు మనం వాటర్ని యాడ్ చేసేసుకుందాం కదా. తర్వాత దీని సంగతి అయిపోతే అలా పక్కన పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్టార్టింగ్లో కూడా వేసుకోవచ్చు, ఇలా ఎండింగ్లో కూడా వేసుకోవచ్చు, లేదా ఫ్రంట్లో వేసుకోవచ్చు. ఇలా ఏం లేదనమాట. సో బాగా కుక్ అయింది కదా, దాంట్లో మనం ఇప్పుడు బొంబాయి రవ్వని అయితే యాడ్ చేసేద్దాం. యాడ్ చేసి బాగా ఒకసారి మనం తిప్పేసుకుందాం.
సో ఫైనల్గా వర్షం అయితే ఇంకా 5 డేస్ ఉందంట. బట్టలు అయితే అస్సలు ఆరలేదు, మొత్తం అలాగే ఉన్నాయి.
ఏదైతేనే నా పని అయితే తీరిపోయిందబ్బా. నిజంగా చాలా కష్టపడ్డాను. మీకు చెప్పాను కదా ఒక వీడియోలో, సో కానీ మీరు రిప్లై ఇవ్వలేదు. నా అంతట నేనే ఏదైనా వీడియోస్ చేస్తే కూడా నేనే పోస్ట్ చేసుకోవాలి. హెల్ప్ చేసేవారు ఎవరు లేరు. ఫస్ట్ స్టార్టింగ్లో కూడా అంతే.
నాకు యూట్యూబ్ ఛానల్ ఉందంటే కూడా ఇంట్లో అసలు ఎవరు నమ్మలేదన్నమాట.
వర్క్ చేసేద్దాం.
ఏదో నా వీడియోస్ వేరే వాళ్ళ మొబైల్లో వస్తే అప్పుడు నమ్మిందనమాట మా మమ్మీ. అప్పుడు నమ్మింది ఆ యూట్యూబ్ ఛానల్ ఉంది నా కొడుకుకని. అప్పటి నుంచి సో ఏదో ఎంతో కొంత హెల్ప్ అయితే చేస్తున్నారు.
ప్రాసెస్ అయితే అయిపోయింది కదా, ఇంకెందుకు లేటు, ఇంకా ఫినిష్ చేసేద్దాం. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye friends.